ఫ్రెండ్స్, జింక అయితే ఇక్కడ ఇది ఉంది కదా, ఈ తాట చూడండి ఎట్లా చేసిందో. ఈ తాటను ఈ ఆకులను అయితే తింటానింది. చిక్కుతాయేమో చూద్దాం. ఎట్ట పోయింది జింక? ఇది పెద్ద జింక ఫ్రెండ్స్. చూసినారు కదా జింకను మీరు. బా ఎంత పెద్ద జింక అంటే చాలా పెద్దది. కొమ్ములు కూడా విరిగింది అనమాట దానికి. కొమ్ములు అయితే ఇట్లా పెద్ద పెద్ద కొమ్ములు వచ్చాయి. ఇక్కడ ఏదో ఆనకట్టు ఉన్నట్టుంది, చూద్దాం. వావ్, ఇలాంటి చోటే జింకలు కానీ కుందేలు కానీ ఉండేది ఫ్రెండ్స్. మొత్తానికి ఎటుపోయింది ఆ జింక? అక్కడ ఆనకట్ట దగ్గర ఏదో అక్కడ ఉండి శబ్దం చేస్తానంటే చూద్దాం. అయ్యో ఈ జింక పెంటికలు ఫ్రెండ్స్ ఇవి. మొత్తానికి ఇక్కడ ఉంది జింక. ఆ ఆనకట్ట చూడండి, అది అయితే ఇప్పటి కాలం నాటిది కాదు, బ్రిటిష్ వాళ్ళ కాలంలో కట్టించిన ఆనకట్ట ఫ్రెండ్స్ ఇది. ఎందుకంటే వాళ్ళు బ్రిటిష్ వాళ్ళ కట్టడం కూడా మనం అప్పుడే కనుక్కోవచ్చు ఫ్రెండ్స్. ఆ కట్టడాలు అప్పటి కాలంలో కట్టడాలు ఇప్పుడు మనం కట్టే కట్టడాలకు చాలా డిఫరెంట్. అక్కడ వాళ్ళు అప్పటి కాలంలో వాళ్ళు సిమెంట్ అనేది యూస్ చేయకోకుండా ఉందంటే ఓన్లీ సున్నము ఇసుక మాత్రమే ఉపయోగిస్తున్నారు అనమాట. ఇప్పుడు మనదంతా సిమెంట్.
మొత్తానికైతే ఆ జింక వల్ల ఈ కట్టడం అయితే బయటపడింది. ఇదే ఫ్రెండ్స్ ఒక చిన్న బ్రిడ్జి మాత్రం ఇది. ఇక్కడ వంక నీళ్ళు వస్తాయి కదా, వర్షం వచ్చినప్పుడు వచ్చే వంక నీళ్ళు ఇట్లా ఈ విధంగా ఇది వంక అనమాట. ఎక్కువ ఫోర్స్ వచ్చే అక్కడ కింద భూములకు ఇబ్బంది లేకుండా ఒక లిమిట్గా వస్తాయన్నమాట నీళ్ళు. అందుకే అక్కడ కొన్ని ద్వారాలు అయితే ఉన్నాయి, 1 2 3 4 ద్వారాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. కట్టడము అప్పట్లోనే ఎంత ఐడియాగా కట్టారంటే చాలా గ్రేట్ ఈ కట్టడము. ఇక్కడ ఒకటి ఉంది కట్టడం, ఇక్కడ ఒకటి ఉంది. ఇదే అటాచ్మెంట్ అనమాట ఈ కట్టడానికి. బాగుంది కదా. ఎనీవే మొత్తానికి ఈ జింక వల్ల నాకు ఒక బ్రిటిష్ వాళ్ళ ఆనాటి కట్టడం అయితే నేను చూశాను ఫ్రెండ్స్. ఈ మొత్తానికి ఈ జింక ఎటమైందో చూద్దాం. ఆ జింక ఎటమైందో ఫ్రెండ్స్, మళ్ళా గాబలో పోయింటే, ఈ గాబలో పోయింటే మటుకు మనకు దొరకదు. ఎటమైందో ఆ జింక. మళ్ళీ రిటర్న్ అటు ఆ దారి వెళ్దాం ఫ్రెండ్స్. ఆ దారి పోతే ఏమన్నా దొరుకుతుందేమో. భలే ఉంది. అయితే నన్ను గమనించలేదు అది. గమనించింటే మటుకు వేరే లెవెల్లో ఉండు కథ, కానీ గమనించలే. ఎట్లా పోయిందో ఏమో. ఎక్కడ చూసినా లేదు ఫ్రెండ్స్. ఎలిఫెంట్ అది ఈ చెట్లలో మనుషులు శబ్దం వింటే సామాన్యంగా జింకలు అయితే దొరకవు. బట్ ఏమంటే చూద్దామని అదొక ఆశ అంతే. మొత్తానికి అనుకోకుండా జింక వల్ల నాకు ఒక బ్రిటిష్ వాళ్ళ నాటి బ్రిడ్జిని అయితే చూసినాను. జింక బ్రిడ్జి రెండు వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ ఫ్రెండ్స్. ఇలాంటి ఎక్స్పీరియన్స్ మీరు కూడా చేసింటే కామెంట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.